Power star Pawan Kalyan అంటే పేరు కాదు, అదొక ప్రభంజనం. ఒక పక్క సినిమాలతో బిజీగా ఉంటూ మరో పక్క రాజకీయంగానూ తన వేగాన్ని పెంచారు పవన్ కళ్యాణ్ గారు. రాష్ట్రంలో జరిగే ప్రతి విషయానికి స్పందిస్తూ ప్రజల దృష్టిలో నిజమైన నాయకుడు అంటే ఇలానే ఉంటాడేమో అనేలా అభిమానుల దృష్టిని ఆకర్షిస్తున్నారు పవన్ కళ్యాణ్. ఇక 2019 ఎన్నికల్లో అనంతపురం నుండి పోటీ చేస్తానని పవన్ కళ్యాణ్ గారు చెప్పడంతో రాష్ట్ర రాజకీయాలు వేడెక్కాయనే చెప్పాలి. అయితే పవన్ కళ్యాణ్ గారి గురించి ఒక నిజం బయటికి వచ్చింది. అదేమిటంటే పవన్ కళ్యాణ్ రెండో తల్లి కొడుకంటూ కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటి షాక్ అయ్యారా? నిజంగా కాదులేండి, సినిమాలో మాటల మాంత్రికుడు director Trivikram Srinivas, power star Pawan Kalyan ఇద్దరి క్రేజీ కాంబినేషన్ ఎలా ఉంటుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. జల్సా, అత్తారింటికి దారేది సినిమాలతో వరుస విజయాలను అందుకున్న ఈ ఇద్దరు హ్యాట్రిక్ హిట్ కోసం వేట మొదలు పెట్టారు. ఈ చిత్రాన్ని హారిక అండ్ హాసిని క్రియేషన్స్ పతాకంలో ఎస్ రాధాకృష్ణ నిర్మిస్తున్న ఈ సినిమా స్టోరీ లీక్ అయినట్లు తెలుస్తోంది. నిన్న మొన్నటి వరకు ఆ టైటిల్ ఈ టైటిల్ అంటూ హడావిడి చేసిన ఇప్పుడు ఆ మూవీ స్టోరీ ఇదేనంటూ సోషల్ మీడియాలో ఓ వార్త చక్కర్లు కొడుతోంది. సంబంధ బాంధవ్యాల గురించి వివరిస్తూ కుటుంబం కోసం పగలు ప్రతీకారం తీర్చుకునే పనిలో ఉంటాడట పవన్ కళ్యాణ్. ఈ చిత్రంలో తన తండ్రి మరణానికి కారణమైన వారందరిపై రివెంజ్ తీసుకుని కుటుంబానికి పెద్ద దిక్కుగా సాగిపోవడమే ఈ కథ అని ప్రచారం జరుగుతోంది. ఇవన్నీ ఇలా ఉంటే ఇందులో మరో ఇంట్రెస్టింగ్ news ఏమిటంటే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కు ఒక తండ్రి, ఇద్దరు తల్లులు. అయితే జెట్ స్పీడ్ తో ఈ సినిమాను పూర్తి చేయాలని డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ భావిస్తున్నారట. కుటుంబ సంబంధాల గురించి కూడా మరోసారి త్రివిక్రమ్ మార్క్ ఎంటర్టైనర్ గా రాబోతోందని చెప్తున్నారు. మరిక అసలు స్టోరీ ఇదేనా లేక మరేదైనా ఉంటుందా అన్నది సినిమా వస్తేనే కానీ చెప్పలేం. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అందరికీ రీచ్ అయ్యేలా షేర్ కూడా చేయండి. అలానే ఎప్పటికప్పుడు ఇలాంటి లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్స్ ను మీకు అందించే మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ను క్లిక్ చేయండి.